మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. గన్మెన్లను వదిలేసి అన్నదమ్ములు గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్లిపోయారు. గన్మెన్లు ఇచ్చిన సమాచారంతో ఉన్నతాధికారులకు ఈ విషయం తెలిసింది. ఎన్నికల రోజున మాచర్లలో రౌడీ మోకను ఎగదోసి విచ్చలవిడిగా హింసకు పాల్పడిన పిన్నెల్లి బ్రదర్స్ ఆ తర్వాతి రోజు కారంపూడిలో నేరుగా అరాచకానికి దిగారు. బరితెగించిన ముఠాను వెంటేసుకుని కర్రలు, రాడ్లతో స్వైర విహారం చేశారు. కారంపూడిలోని తెలుగుదేశం కార్యాలయానికి నిప్పు పెట్టారు. ఫర్నిచర్ ధ్వంసం చేశారు. తెలుగుదేశం నాయకుడి వాహనాన్ని తగలబెట్టారు. పిన్నెల్లి బ్రదర్స్ రెచ్చగొట్టడంతో వైకాపా రౌడీలు నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో తెలుగుదేశం వర్గీయులపై దాడులకు పాల్పడ్డారు. మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా భయానక వాతావరణం సృష్టించారు. హింసాత్మక ఘటనలతో నియోజకవర్గంలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. పదిహేనవ తేదీ నుంచి పిన్నెల్లి సోదరులను గృహ నిర్బంధం చేశారు. రెండు రోజులుగా గృహ నిర్బంధంలో ఉన్న పిన్నెల్లి సోదరులు పోలీసుల కళ్లుగప్పి ఇంటి నుంచి ఎలా వెళ్లారన్నది అంతు చిక్కడం లేదు. మాచర్లలో హింసను అదుపు చేయడంలో విఫలమైన పల్నాడు ఎస్పీతో పాటు పలువురు పోలీస్ అధికారులను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఈ నేపథ్యంలో కారంపూడి ఘటనలో తమను అరెస్ట్ చేస్తారని భావించిన పిన్నెల్లి సోదరులు గుట్టుచప్పుడు కాకుండా ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. స్థానిక వైకాపా నాయకులు మాత్రం పిన్నెల్లి సోదరులు విశ్రాంతి కోసం హైదరాబాద్ వెళ్లారని చెబుతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల పరారీపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, పిన్నెల్లి సోదరుల పరారీపై పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
ఆ ప్రశాంత్, మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా నిన్న రాత్రి నుంచి కూడా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ప్రస్తుతం వారిద్దరు కూడా గృహ నిర్బంధంలో ఉన్నారు. మరి వారిద్దరి ఇద్దరు కూడా పోలీసుల కళ్ళుకప్పి ఎలా వెళ్లిపోయారు అనేది ఇప్పుడు అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా ఈ నెల పదమూడు జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గంలో హింసాత్మక ఘటనలు చాలా ఎక్కువ జరిగాయి. ఆ తర్వాత రోజు అంటే పద్నాలుగో తారీఖు కూడా హింసాత్మక ఘటనలు ఎక్కువ చోటు చేసుకున్నాయి. కారంపూడిలో ఎమ్మెల్యే సోదరులే వందలాది మంది మూకలతో కలిసి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, టీడీపీ సంబంధించిన వారి వాహనాలు, ఆస్తులు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. వీటన్నిటిపైన కూడా తమను అరెస్ట్ చేస్తారన్న ఒక భయంతో పిన్నెల్లి సోదరులు వెళ్లిపోయారన్నటువంటి ఒక ప్రచారం అయితే స్థానికంగా జరుగుతోంది. నిన్న సాయంత్రం అదే నిన్న రాత్రి గన్మెన్లకు తాము వెళ్ళిపో బయటికి వెళ్తున్నామని చెప్పారు. అయితే విఐపి విఐపి వెంట గన్మెన్లు తప్పనిసరిగా వాళ్ళు వెళ్లాల్సి ఉంటుంది, కానీ మీరు అవసరం లేదని చెప్పేసి గన్మెన్లకు చెప్పి వెళ్లిపోయారు. ఆ తర్వాత గన్మెన్లు తమ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఎప్పుడైనా ఆ భద్రత కోసం నియమించినటువంటి గన్మెన్లు తప్పనిసరిగా ఆ విఐపి వారిని వద్దని చెప్పి వెళ్ళిపోతే తప్పనిసరిగా ఆ విషయాన్ని ఆ ఉన్నతాధికారులకు తెలియజేయాలి. ఆ మేరకు గన్మెన్లు జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు ఈ విషయాన్ని చేరవేశారు.
అయితే ఆ వెళ్లిపోయినటువంటి వారు ఎక్కడికి వెళ్లారనే చర్చ కూడా ఆ, స్థానికంగా జరుగుతోంది. కొంతమంది వైసీపీ నేతలు మాత్రం ఆ ప్రతి ఎన్నికల తర్వాత కూడా ఆ వాళ్ళు హైదరాబాద్ వెళ్లిపోయి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుని వస్తారని చెప్పేసి అని చెప్తున్నారు. ఇరవై రోజులు ఇంకా ఎన్నికల ఫలితాలకు ఇంకొక రెండు వారాల పాటు సమయం ఉంది కాబట్టి వాళ్ళు విశ్రాంతి తీసుకుని వస్తారన్నటువంటి ఆ వాదన అయితే స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అంటే వాళ్ళు ప్రస్తుతం హౌస్ అరెస్ట్ లో ఉన్నారు. ఆ పిన్నెల్లి పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా ఆ గొడవల్లో కూడా వారు కూడా బాధ్యులుగా వారి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. కాబట్టి వారిని అరెస్ట్ చేస్తారని ఒక ఆందోళనతో వారు ఇక్కడి నుంచి వెళ్లిపోయి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారన్న భావన అయితే దానిపైన అయితే విస్తృతంగా కూడా చర్చ జరుగుతోంది. ఎందుకు ఎందుకంటే ఇప్పటికే ఆ పల్నాడు జిల్లా ఎస్పీని కూడా సస్పెండ్ చేశారు. అలాగే ఆ గురజాల డిఎస్పీ, మరి కొందరు ఈ వైసీపీ నాయకులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ఇద్దరు ముగ్గురు సిఐలు, ఎస్ఐలు వీరందరినీ కూడా ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సస్పెండ్ చేసిన పరిస్థితి. ఇలాంటి సమయంలో తమను ఆ కేసు నమోదు చేసి కారంపూడి ఘటనల పైన కావచ్చు, లేకపోతే మాచర్లలో ఎన్నికల రోజు జరిగినటువంటి హింసకు సంబంధించి కానీ ఆ కేసులు నమోదు చేసి తమను అరెస్ట్ చేసే అవకాశం ఉందనేటువంటి భావన కూడా పిన్నెల్లి వచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకే వారు ఆ ముందు జాగ్రత్తగా ఇక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటారన్నటువంటి చర్చ కూడా అయితే విస్తృతంగా ఆ మాచర్ల నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రశాంత్.
ధన్యవాదాలు చంద్రశేఖర్.